భక్తి ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనలు, శుభాకాంక్షలు. ఈ వారం ముఖ్యంగా పదమూడో తారీఖు శుక్రవారం పూర్వాషాఢతో కలిసి రావటం అనేది విశేషమైనది. ముఖ్యంగా శుక్రవారం నాడు శుక్రుడి నక్షత్రాలైన భరణి కానీ, పూర్వాషాఢ కానీ, పుబ్బ కానీ కలిసి వచ్చినప్పుడు మరి శుక్రగ్రహ శాంతికి, లక్ష్మీదేవి ఆరాధనకు చాలా అనుకూలమైన రోజులుగా పరిగణించాల్సి ఉంటుంది. అయితే ఈరోజు మనం చెప్పుకునేది ఏంటి అంటే కనుక, ముఖ్యంగా ఇవాళ రోజుల్లో ఇది ఈ రోజు మనం చెప్తున్న పరిహారాలు ఏమున్నప్పటికీ కూడా భార్య బాధితుల కోసం, పురుషుల కోసం. ఇంచుమించు కొద్ది సంవత్సరాల కిందటి వరకు కూడా మరి పురుషాధిక్య ప్రపంచమే సాగుతూ ఉండేది. పురుషుల వల్ల అనేక రకాలైన ఇక్కట్లు ఓర్పుతో మహిళలు అనుభవించారు, ఎదుర్కొన్నారు, ఉన్నంతలో జీవితాన్ని చక్కదిద్దుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు దానికి పూర్తి భిన్నంగా చాలా చోట్ల మనకి ఈరోజు ఆడవాళ్ళదు అద్దుమీరుతున్నతనం, మరి చెదురుమదురుగా అప్పుడప్పుడు తరచు అయినా కానీ వింటూనే ఉన్నాం. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒకసారి, ఒక ప్రాంతంలో ఒకసారి ఇలా భర్తల్ని కూడా మట్టు పెడుతున్న భార్యల గురించి వాళ్ళ మనం తరచు వింటూ ఉన్నాం ఎక్కడో అక్కడ. ఎందుకు ఇలాంటి దుస్థితి సమాజంలో నెలకొంటుంది అంటే కనుక, ఒకటి మనం సాధారణ పద్ధతిలో చెప్పాలి అంటే కనుక కలి ప్రభావం అంటున్నాం. కానీ దీంతో పాటుగా రాను రాను మగవాళ్ళు అంటే అది ముందు తరాల వాళ్ళు కానీ ఎవరైనా సరే శుక్ర ఆరాధన అనేది శుక్రగ్రహానికి అంటే ఆడవాళ్ళు ఎప్పుడైతే గౌరవించాలో అప్పుడు మాత్రమే మనకి సమాజం సుఖశాంతులతో పరిణమిస్తుంది. కానీ అందుకు పూర్తిగా వ్యతిరేకంగా ఆడవాళ్ళని రాచి రంపాన పెట్టడం వల్ల ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. ఎక్కడ ఆడవాళ్ళు పూజించబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు, కొలువు తీరి ఉంటారని చెప్పి మనకి హిందూ ధర్మం చెప్పింది. కానీ మనం అనేక రకాలుగా అనేక విధాలుగా వాళ్ళని వంచం, మరి అఘాయిత్యాలకు తలపడ్డం, అదంతా ఏదైతే మరి కొంతవరకు మనకున్న పుణ్యమంతా కరిగిపోయి ఇప్పుడు క్రమం క్రమంగా మనం గతం తాలూకు ఏదైతే కర్మ ఉందో ఆ కర్మకి ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నారు మన మగజాతి. కనుక ఏదైనప్పటికీ కూడా సమాజం సమతుల్యంగా ఉండాలి అంటే కనుక పురుషులు గౌరవించబడాలి, స్త్రీలు గౌరవించబడాలి. ఆ రకంగా లేనప్పుడు ఎప్పుడైనా సరే అరాచకాలు పెరిగిపోతాయి, అమానుషాలు పెరిగిపోతాయి, అక్రందలు పెచ్చిరిల్లుతాయి. కనుక ఈరోజు ముఖ్యంగా చెప్పేది మాత్రం కేవలం పురుషులు ఇలా ఎవరైతే భార్యల వల్ల ఇబ్బందులు పడుతున్నారో, అగచాట్లు పడుతున్నారో అలాగే పెళ్లి కాని అబ్బాయిలకైనా సరే, అంటే ఇవాళ మనకి తెలుసు అబ్బాయిలకి సంబంధాలు కుదరటం అనేది నానా రకాల ఇబ్బందులతో కూడుకున్నది అని చెప్పి. కనుక ఇవాళ చెప్పే మొత్తం రెమెడీ అంతా కూడా శుక్రగ్రహ శాంతి కోసం అనేది ఒకటైతే, మరొకటి పురుషులకి సుఖాలు నలవటం కోసం చెప్పే పరిహారం ఒకటి. ఎందుకంటే సాధారణంగా ఆడవాళ్ళు సుఖపడాలి అంటే జీవితంలో కుజుడు బలంగా ఉండాలి. మగవాళ్ళు తమ జీవితంలో సుఖపడాలి అంటే కనుక జాతకరీత్యా శుక్రుడు బలంగా ఉండాలి. అలా లేని తరుణంలో వారికైనా వీరికైనా సరే ఆయా గ్రహాలు బలంగా లేకపోతే ఏవైనా సరే అగచాట్లు తప్పవు, ఇక్కట్లు తప్పవు. సరే, ఎప్పుడైనా సరే ఇవన్నీ కూడా మనం జాతకాల గురించి చెప్పించుకో మరి చర్చించుకున్నాం, వివిధ పరిహారాల గురించి చర్చించుకున్నాం, లేక వివిధ ఆరాధనల గురించి చర్చించుకున్నాం. ఇది ఎప్పుడూ కూడా ఎవరికైతే విశ్వాసం ఉంటుందో వారి కోసం మాత్రమే. నమ్మి చెడిన వాడు లేడు అనేది మనకి ఎప్పుడూ కూడా. సో నమ్మకం అనేది ఎప్పుడూ కూడా మనకి ఎంతో కొంత అది ఉపయుక్తంగా ఉంటుంది. సరే, మూఢనమ్మకం వేరు, అసలు నమ్మకమే లేకపోవటం వేరు, రెండు కూడా పనికిరావు. అత్యంత ప్రభావవంతమైన మూఢనమ్మకాలు కూడా మన జీవితాల్లో ఒక్కోసారి పాడు చేస్తాయి. అలాగే అసలు నమ్మకం లేకపోయినా కూడా ఒక్కోసారి మన జీవితాల్ని ఇబ్బంది పెడతాయి. కనుక నమ్మకం అనేది ఎప్పుడు కూడా అది కూడా ఎప్పుడు ఒక నిర్దిష్టమైన పద్ధతిలో సాగినప్పుడు దాని ప్రయోజనం తప్పకుండా ఉంటుంది. సరే, ఈరోజు మరి శుక్రగ్రహ శాంతి కోసం మనం ఏం చేయాలి, ఏ రకంగా చేస్తే అది మన ఇంటికి సుఖాన్ని అందిస్తుంది అనేది తెలుసుకుందాం. ఏదైతే పదమూడవ తారీఖు శుక్రవారం నుంచి మరి పదహారో తారీఖు సోమవారం వరకు కూడా మనం ప్రతిరోజు శుక్ర పూజ చేయటం అనేది, అంటే శుక్రుడికి అధిష్టాన దేవత అయిన లక్ష్మీదేవికి సంబంధించిన పూజ మనం చేసుకోవటం అనేది ఉంటుంది. పదహారో తారీఖు ఏదైతే సోమవారం ఆషాఢ బహుళ పంచమి అనేది లక్ష్మీ జయంతిగా కూడా కొంతమంది అంటే అతి కొద్ది మంది అభివర్ణించడం అనేది ఉంటుంది. వాళ్ళందరికీ ఎక్కువ శాతం మందికి హోలీ పర్వదినం నాడు పాల్గొన పౌర్ణమి నాడు వచ్చేదే లక్ష్మీదేవి జయంతిగా చెప్పడం అనేది ఉన్నప్పటికీ కూడా కొంతమంది పెద్ద గురువులు, సద్గురువులు వారి వారి యొక్క సాధనల్లో లక్ష్మీదేవి ఆషాఢ బహుళ పంచమి నాడు కూడా అవతరించిందని చెప్పి కొన్ని కొన్ని సందర్భాల్లో వారు తెలియజేయటం అనేది, ముఖ్యంగా స్వామి మధుసూదన సరస్వతి ఇలాంటి వారు కొంతమంది తెలియజేయటం అనేది కూడా జరిగింది.
అది కాకుండా ఏదైతే సోమవారం అనేది ఉందో చంద్ర సహోదరి లక్ష్మీదేవి, చంద్రుడు దానికి సోమవారానికి అధిష్టాన మరి అధిపతిగా ఉన్నాడు కదా. అందుకన ఈ రోజు నుంచి మనం అంటే శుక్రవారం నుంచి మొదలెట్టి సోమవారం వరకు కూడా నాలుగు రోజులు ఇప్పుడు నేను చెప్పే ఏదైతే పూజ ఉంటుందో దానికి సంబంధించిన పూజ చేసి మరి ఏదైతే మంత్రం ఉంటుందో దాన్ని జపించి ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా శాంతిని అనుభవించాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇప్పుడు మనం పూజలోకి వస్తే కనుక ఏదైతే మీ యొక్క సతీమణి బర్త్డే ఉంటుందో, అంటే ఉదాహరణకి పదహారో తారీఖు ఆమె జన్మించింది అనుకుంటే ఒకటి ఆరు కలిపితే ఏడు వస్తుంది. కనుక ఏడు బొత్తులతో దీపం వెలిగించాల్సి ఉంటుంది. అవి కూడా నేతి దీపాలు లక్ష్మీదేవికి పెట్టవలసి ఉంటుంది. ఇలా మీ యొక్క భార్య పుట్టిన సంఖ్య ఏదైతే ఆ సంఖ్యను సింగిల్ డిజిట్లోకి మార్చుకుని, అంటే ఇరవై నాలుగో తారీఖు అయితే కనుక రెండు నాలుగు ఆరో తారీఖు అవుతుంది. కనుక సాధారణంగా ఇరవై నాలుగో తారీఖు పుట్టిన వాళ్ళకి ఏదైనా సరే కొంతవరకు ఈ వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఒక్కోసారి పెద్ద ఇబ్బందులు కానీ పడుచూపే ఇబ్బ అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి న్యూమరాలజీ ప్రకారం. సరే, ఏదైనప్పటికీ కూడా ఎవరికైనా సరే ఇలాంటి ఇబ్బంది ఉంది, భార్యతో సుఖం లేదు, ఏదో రకంగా మనకి తలనొప్పులు ఎదురవుతున్నాయి అనుకున్న వాళ్ళ కోసం మాత్రమే ఇది ఈరోజు మనం చెప్తున్న పరిహారం. సో ఆ రకంగా అన్ని దీపాలని వెలిగించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం లక్ష్మీ దేవికి సంబంధించినంత వరకు శ్రీ సూక్తం అనేది ఈ నాలుగు రోజులు కూడా పఠించవలసి ఉంటుంది. తర్వాత ఏదైతే నేను చెప్పబోయే ఒక చిన్న మంత్రం అనేది ఉంటుందో, ఓం క్లీం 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 మహాలక్ష్మియే నమః, మూడు సార్లు క్లీంకారం, ఓం క్లీం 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 మహాలక్ష్మియే నమః, ఇలా నూట ఎనిమిది సార్లు ఈ నాలుగు రోజులు కూడా, అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, సోమవారం నాడు మనం ముగించుకోవాలి. అయితే ఈ నాలుగు రోజులు కూడా మనం ఎండు ద్రాక్ష లక్ష్మీదేవికి నివేదన చేయవలసి ఉంటుంది. ఆ రకంగా నాలుగు రోజులు చేసిన తర్వాత ఏదైతే ఈ యొక్క మొదట చెప్పిన ఈ క్లీం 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 మహాలక్ష్మి నమః అనే మంత్రం ఏదైతే ఉందో అది ప్రతిరోజు కూడా ఇంచుమించుగా ఇరవై ఏడు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు, యాభై నాలుగు సార్లు చదవటం అనేది నలభై రోజులు లేదా అరవై రోజులు చేయాలి. శుక్రవారాలు కొద్దిగా మధ్య మధ్యలో ఉత్తి రోజుల్లో మీరు ఏదైనా సరే నివేదన చేసుకోవచ్చు. శుక్రవారాలు మాత్రం ఎండు ద్రాక్షలు నివేదన చేస్తే మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది.
ఒకవేళ మనం ఎ- ఎప్పుడు లాగానే అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా దానికి ప్రత్యామ్నాయంగా స్విచ్ వర్డ్స్ అనేవి ఉంటే కనుక దాన్ని కూడా మనం తెలియజేస్తూ రావటం అనేది కూడా రివాజే. సో అదే రకంగా ఇప్పుడు దీనికి ఏదైనా సరే మీరు చేసుకోవాలి అనుకుంటే కనుక కామ్దేవ్ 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 ఇది ఇదే పద్ధతిలో అంటే నూట ఎనిమిది సార్లు లేదా కనీసంలో కనీసం యాభై ఒక్క సార్లు చదువుకోవాలి. అయితే మీరు తూర్పు ఆగ్నేయంలో కూర్చొని చదువుకున్నట్టయితే కనుక మరిన్ని సత్వరమైన ఫలితాలు రావడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక ఇదే పద్ధతిలో అంటే ఎప్పుడైనా సరే మనకి ఈ వారం కుదరకపోతే ఎప్పుడైనా సరే శుక్రవారం పుబ్బా నక్షత్రం వచ్చినప్పుడు కానీ, శుక్రవారం భరణి నక్షత్రం వచ్చినప్పుడు కానీ, శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రం వచ్చినప్పుడు కానీ ఇదే రకమైన పరిహారాన్ని పాటించి మనం అనుకూలమైన ఫలితాలు, ఇంట్లో సుఖశాంతులు పొందడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించదగిన మంచి పరిహారాల్లో ఇది ఒకటి. అంతేకాకుండా అవకాశం ఉంటే మీకు వీలే అయిన వాళ్ళు మనకి ఈ ఫ్యాన్సీ పూసలు అంటే ఈ తెల్లరాళ్ళు లాంటివి ఉంటాయి, డైమండ్ని పోలి ఉంటాయి, అవి పెద్ద ఖరీదేం ఉండవు. అలాంటివి ఒక తొమ్మిది తెల్లరాళ్ళు తీసుకుని ఆ తెల్లరాళ్ళు మనం స్నానం చేసే నీటిలో శుక్రవారాలు అలా తొమ్మిది శుక్రవారాలు కనుక మళ్ళీ మళ్ళీ కొనక్కర్లేదు. మనం ఆ తొమ్మిది రాళ్ళు జాగ్రత్తగా చేసుకుని మళ్ళీ అదే రాళ్ళని ఉపయోగించి కూడా తొమ్మిది శుక్రవారాలు స్నానం చేసినట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు రావటం అనేది, ఆర్థికంగా కూడా కొంత ఎదుగుదల, ఇంట్లో మానసిక శాంతి లభించడం అనేది కూడా ఉంటుంది. కనుక ఇది అందరూ కూడా.